ఓకే, డీకేఆర్నే బీజేపీ క్యాండిడేట్ ఆడ ఎమ్మెల్యేగా పోటీ చేయబోతా ఉందని చెప్పేసి బలంగా చర్చలు వినిపించినాయి. ఆల్మోస్ట్ ఆమెకే టికెట్ అని చెప్పేసి కూడా కన్ఫర్మ్ అయిపోయింది. పార్టీలో ఆమె ఏదంటే అదే టికెట్ ఇవ్వడానికి కూడా పార్టీ సిద్ధంగా ఉన్నప్పుడు డీకేఆర్ని ఎందుకు తప్పించుకుందంటారు?
అక్కడ మేము గట్టిగా వినిపిస్తున్నాం. ఆ రెండు కుటుంబాల మధ్య ఒకవైపు డీకే అరుణ గారు, ఒకవైపు కృష్ణమోహన్ రెడ్డి గారు కనుక నిలబడి ఉంటే నేను నడిగడ్డ హక్కుల పోరాట సమితి నుంచి ఇండివిజువల్గా కనుక పోటీ చేసింటే ఖచ్చితంగా మేము గెలుస్తాం. ఎందుకోసం అంటే ఈ విషయం వాస్తవ విషయం ఆమె గ్రహించింది. సో ఇద్దరు నిలబడితే మన ఓట్లు చీలిపోయి మధ్యలో ఈ వ్యక్తి గెలుస్తాడు. కాబట్టి అక్కడ ఒకవైపు సరిత నిలబడింది, ఒకవైపు రంజిత్ కుమార్ నిలబడ్డాడు. నేను విత్డ్రా అయితే కనుక నేను ఇంకో క్యాండిడేట్ మళ్ళీ బీసీనే బలి చేసినారు.
ఓకే,
అక్కడ కూడా బీసీనే బలి చేసినారు. ఇంకొక బోయ కమ్యూనిటీకి చెందినటువంటి వ్యక్తిని అక్కడ పోటీలో పెట్టి ఆమె ఇండైరెక్ట్గా అక్కడ తన కార్యకర్తలను, తన క్యాడర్ని కూడా మొత్తం కూడా కృష్ణమోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేయమని చెప్పింది.
అంటే తెలివైన మహిళ అనుకోవచ్చు ఇక్కడ.
తెలివైన అంతే కదా వాళ్ళు, అంటే వాళ్ళ కుటుంబం పట్ల తన కుటుంబం నుంచి అధికారం పక్కకు పోవద్దని చెప్పేసి చాలామంది ఈ సందర్భంగా మీకు విషయం స్పష్టం చేయదలుచుకున్నా.
ఓకే,
చాలామంది ఏమంటారంటే గద్వాల్లో రంజిత్ కుమార్ లేకపోతే సరిత గెలుస్తుండు, ఒక బీసీ గెలుస్తుండు, రంజిత్ కుమార్ వల్ల సరిత ఓడిపోయింది అనే వాళ్ళకి స్పష్టంగా ఈ సందర్భంగా మీ ఛానల్ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాను.
అవును. అంటే నేను ఇక్కడ దీనికంటే ముందు ఒక క్లారిటీ అన్న, ఏదైతే కృష్ణమోహన్ గెలిపించడం కోసం ఆమె ఎమ్మెల్యే టికెట్నే త్యాగం చేసింది డీకే అరుణ.
ఓకే, చెప్పండి.
ఇక్కడ మరి సరిత, రంజిత్ కుమార్ ఇద్దరు ఒక దగ్గర కూర్చొని చర్చిస్తే, అంటే బీసీల కోసం ఆలోచన ఉన్న వాళ్ళు అయితే చర్చిస్తే బాగుంటుండే కదా అని వాళ్ళ అభిప్రాయం కావచ్చు, నా అభిప్రాయం కూడా ఉంది.
ఓకే ఓకే
మరి ఎందుకు చర్చించే ప్రయత్నం ఏమైనా చేసిరా ఆమెతో?
ఓకే, దీనిపైన కొంచెం నాకు సమయం ఏంటి, మీకు పూర్తి క్లారిటీ చెప్తా. మీరు మంచి ప్రశ్న ఇది.
ఓకే అన్న, ఓకే
డీకే అరుణ తన చేతి నుంచి, తన కుటుంబం నుంచి అధికారం పోవద్దనే ఉద్దేశంతో త్యాగం చేసి కృష్ణమోహన్ రెడ్డి గారికి ఇచ్చింది.
ఓకే
ఆ త్యాగాలు చేయడానికి మేము కూడా సిద్ధమే ఉన్నాం. మాకు కావాల్సింది అక్కడ ఒక మొట్టమొదటిగా ఆ రెండు కుటుంబాలను గద్దెదించి, ఆ రెండు కుటుంబాలు కాకుండా ఒక బహుజన వ్యక్తి, ఒక బీసీ వ్యక్తి రావాలనే అంతరంతరాంతరంలో మాకు ఉన్నది లోపల.
ఓకే
మొదటి నుంచి మా పోరాటం అటువైపే సాగుతున్నది. నర నరాన్ని జీర్ణించుకోపోయినాం మేమంతా కూడా. వీళ్ళు వచ్చినారు, ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఒక గాలిలా వచ్చేసినారు, నిలబడ్డారు. నిలబడిన తర్వాత కనీసం సరే అనుకుందాం, వాళ్ళు ఎవరి వైపు నిలబడ్డారు? ఒక సీడ్ మాఫియా వైపు నిలబడ్డారు.
ఓకే
సీడ్ మాఫియా ఎవరు? మొత్తం అదే వర్గానికి చెందినటువంటి వ్యక్తులే ఉన్నారు మొత్తం. ఆమెని ముందు పెట్టి, ఆమె భుజం మీద తుపాకు పెట్టి మళ్ళీ బీసీలనే కాలుస్తున్నారు. నేను ఏం చెప్పినా, పోనీ ఆమె పోనీ అది కూడా అనుకుందాం, పోనీ చర్చించి వాళ్ళు వదులుకున్నారు కదా, పోనీ సరిత గారు కావచ్చు, తిరుపతి గారు కావచ్చు, ఎవరైనా వచ్చి సర్పంచ్ ఎన్నికలు ఉంటేనే సర్పంచ్ క్యాండిడేట్ 10 సార్లు పోయి అడుగుతాడు నాకు సపోర్ట్ చేయని చెప్పేసి.
ఓకే.
మరి నువ్వు ఎమ్మెల్యేగా నిలబడ్డావు, రంజిత్ కుమార్ ఇల్లు అడ్రస్ తెలుసు, రంజిత్ కుమార్ తెలుసు, మరి రంజిత్ కుమార్ ప్రభావితం 10 ఏళ్ళ నుంచి 15 ఏళ్ళ నుంచి కొట్లాడుతున్నాడని తెలుసు. రంజిత్ కుమార్ ఇంటికి వచ్చి అడిగినారా? లేదు.
అంటే అడిగితే కాంప్రమైజ్ అయ్యేవారా?
అడిగితే కూడా కాంప్రమైజ్ అయ్యే వ్యక్తిని అయితే కాదు. ఎందుకు కానంటే మధ్య వ్యక్తులు కొంతమంది వచ్చినారు, కొంతమంది వచ్చి వాళ్ళు కూడా పంపలేదు, మేము అడగడానికి వచ్చినాం, మేము ఒక యాజ్ ఎ వెల్ విషర్స్గా మేము కూడా ఒక బీసీలు రావాలని కోరుకుంటున్నాము, మీరు విత్డ్రా అయితే ఆమె గెలుస్తుంది, మిమ్మల్ని విత్డ్రా కమ్మని ఎందుకోసం అంటున్నారంటే మీ దగ్గర పార్టీ లేదు, మీరు ఇండివిజువల్గా పోటీ చేస్తున్నారు, ఓట్లు చీలుస్తారు, మీరు గెలవలేరు, మీరు కనుక తగ్గితే ఆమె గెలుస్తుంది అన్నారు. ఒప్పుకున్నా నేను, కరెక్టే, నేను తగ్గితే ఆమె గెలుస్తుంది. నేను ఏమన్నా అంటే ఇప్పుడు నేను ఆమె వెనుక ప్రచారం పోవాలి, ఆమె వెనుకనే ఎవరున్నారు? సీడ్ మాఫియా ఉన్నది.
40 ఏళ్ళ నుంచి రైతులని వాళ్ళ రక్తం తాగుతూ, వాళ్ళ భూములు గుంజుకుంటూ, వాళ్ళ ఆస్తులు అమ్మగొట్టుకుంటూ, దాదాపు ప్రతి రైతు మీద అప్పులు మోపుతూ అక్కడ వాళ్ళ చెమటను దోచుకుంటున్నటువంటి సీడ్ మాఫియా అంటే నేను కూడా పోవాల్సి ఉంటుంది. అక్కడ సీడ్ మాఫియా వ్యక్తులు ఉన్నారు, వాళ్ళిద్దరిని పక్కకు పెట్టేస్తే నేను రావడానికి కూడా సిద్ధంగా ఉన్నానని చెప్పి కూడా చెప్పిన.
ఓకే.
అట్లా కూడా చేసిన. నేను వాళ్ళ చేతిలో బందీ అయి నువ్వు రేపు నాడు ఎవరిని కాల్చడానికి వచ్చారో క్లియర్గా చెప్పిన తర్వాత కూడా వాళ్ళు పైసలు ఇస్తే నువ్వు వచ్చిందని రేపు ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ సంతకం పెడతావు.
అవును.
రేపు అదే రైతులను దోస్తుంటే నువ్వు అడ్డుకునే శక్తి నీకుంటుందా?
ఉండదు.
అదే విత్తన పత్తి రైతులను దోసుకుంటే నువ్వు అట్లా కాదని చెప్పడానికి కూడా మొత్తం డబ్బు ఇచ్చి ఓట్లు వేయించింది మేము, నువ్వు ఏడ సంతకం పెట్టమంటే ఆడ పెట్టనే పరిస్థితి ఉంటుంది. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, జడ్పీ చైర్మన్గా పదే పదే ఆమెను విమర్శించాలని నా ఉద్దేశం కాదు. జడ్పీ చైర్మన్గా ఉన్నప్పుడు 5 ఏళ్ల కాలంలో ఏనాడు నడిగడ్డకు ఎక్కడ కూడా ఒక పని చేయని వ్యక్తి రేపు ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా ఏ రకంగా పనిచేస్తుంది?
ఓకే.
అది ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తి కాదు, ఆమె అలంపూర్కి సంబంధించిన వ్యక్తి. సో ఇక్కడ బాధలు, కష్టాలు, సుఖాలు, నష్టాలు, రైతుల యొక్క ఆత్మగౌరవము, ప్రజల యొక్క ఆత్మగౌరవం తెలిసింది కాదు వాళ్ళకు. వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది అనేది నా వాదన.
ఓకే. ఓకే అన్న, ఈ సమయంలో మీ కష్టాన్ని, మీ బాధను, మీ ఆవేదనను అర్థం చేసుకొని కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ టికెట్ ఇస్తా మొత్తం చేరిపో అని చెప్పేసి అంటే చేరుతారా?
ఇప్పుడు ఈ సందర్భంలో నేను ఆ రోజున్న పరిస్థితుల్లో ఒకటి ఏమంటే ప్రజలందరూ కలిసి, అందరూ ఆ రోజు టీఆర్ఎస్ మీద వ్యతిరేకత ఉంది, ఈ దొరల పాలన ఇన్నేళ్ల నుంచి ఏళ్తా ఏళ్తా ఉన్నాం, 10 ఏళ్ల లోపల ఉద్యమకారులకు విలువ లేదు, నీళ్లు నిధులు నియామకాల పేరిట మోసం చేసింది అని చెప్పి అనేక రకాలుగా మోసం జరుగుతుంటే ఒక ఆల్టర్నేటివ్గా ఆ రోజు బడుగు బలహీన వర్గాలకు ఒక వాయిస్గా, ఒక ప్రతీకగా కాంగ్రెస్ కనిపించింది. ఆ రోజున్నటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ న్యాయం చేస్తుంది అనుకున్నాము. ఆ రోజున పరిస్థితుల్లో పార్టీ టికెట్లు ఇచ్చే సందర్భంలో మాట్లాడినాము, నా పేరు చర్చకు వచ్చింది, కానీ ఎక్కడ రంజిత్ కుమార్కి వస్తుందేమో వాళ్ళు అడ్డుకున్నారు. ఈ రోజు నడిగడ్డ హక్కుల పోరాట సమితి నుంచి ఇండివిజువల్గానే కొట్లాడుతున్నాము, ఇండివిజువల్గానే పోరాటం చేస్తున్నాము, ప్రజలకు కూడా అవగాహన కల్పిస్తున్నాము. ఏ పార్టీ అని చెప్పేసి మనం ఓట్లు వేస్తున్నాము, పార్టీ అని చెప్పేసి కృష్ణమోహన్ రెడ్డికి ఓటేస్తే ఆయన ఈ పార్టీ మారిండు, ఈమెకు పార్టీ అని ఓటేస్తే ఈమె ఇప్పటి నుంచి అప్పుడు గతంలో బీఆర్ఎస్ పార్టీగా జడ్పీ చైర్మన్గా ఏం చేయలేదు, ఈరోజు కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి 80,000 ఓట్లు వేసినాం.
అవును.
80,000 మంది ప్రజల కన్నా ప్రతీకగా నిలబడాలి కదా.
అవును.
ఇప్పటిదాకా 2 ఏళ్ళు అయింది కదా, కాంగ్రెస్ నుంచి హామీల గురించి ఏం చేసింది, గద్వాల నియోజకవర్గానికి ఏం చేసింది? ఆమె నమ్మి ఓట్లు వేసిన ఒకరికి కూడా ఇల్లు ఇప్పించలేకపోతుంది కదా, ఒకరికి కూడా పెన్షన్ ఇప్పించలేకపోతుంది కదా.
ఓకే.
అది మేము అడుగుతాం, అదే ప్రజలకు కూడా వివరిస్తున్నాం. పార్టీలు ముఖ్యం కాదు, ఇక్కడ మనుషులు ముఖ్యము, వ్యక్తిత్వం ముఖ్యము. నిజమైన నాయకత్వం, కమిట్మెంట్ నాయకత్వం రావాలంటే ఈ పార్టీలను చూస్తున్నటువంటి క్రమం లోపల మనం ఇక్కడనే ఫెయిల్ అవుతున్నామని ప్రజలు కూడా చైతన్యం చేస్తున్నాం.
ఓకే. అంటే నీ వెనుక అనేక మంది, అంటే నువ్వు గెలుస్తావా ఓడతావా అన్ని పక్కన పెట్టి ఒక బీసీ వాదంతో ఒక రైతుల కోసం నిలబడ్డాడు అని చెప్పేసి నీ వెనుక కూడా అనేక మంది నిలబడ్డారు.
అవును,
వాళ్ళకి ఎట్లాంటి భరోసా కల్పిస్తున్నావు? ఇలా ప్రభుత్వం నుండి వచ్చే సంక్షేమ పథకాలు కావచ్చు, ఇంకా అనేకం ఉంటాయి.
ఖచ్చితంగా అన్న. ఇప్పుడు ఒకటి రెండే మార్గాలు ఉంటాయి, ఒకటి పోరాడడం, ఒకటి అధికారం.
ఓకే.
మేము పోరాడడం వైపుగా నిలబడ్డాం. నిజంగా రాజ్యాంగం కల్పించిన హక్కులను పోరాడి ప్రశ్నించి సాధించుకోవాల్సిందే. ఈరోజు ప్రభుత్వం అనేది ఏ ఒక్క ఓటర్కో లేకుంటే ఏ ఒక్క పార్టీకో లేకుంటే ఫలానా పార్టీ వాళ్ళకి న్యాయం చేస్తానడానికి లేదు. రాజ్యాంగబద్ధంగా ఎన్నికైనటువంటి ప్రభుత్వము అర్హులైన ప్రతి పేదవారికి సంక్షేమ పథకాలు అందించాలి. దాంట్లో భాగంగా అర్హతలున్న వాళ్ళకి పథకాలు రాకపోతే ముందుండి కొట్లాడి చేయించగలుగుతున్నాం.
ఓకే.
అన్యాయంగా అక్రమంగా పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పి తిప్పి ఎందుకు ఏ రకంగా హింసిస్తున్నారని చెప్పి పోయి కొట్లాడి మాట్లాడుతున్నాం. అనేక రకాల ఇప్పుడు మీలాంటి మీడియాలు అన్నీ ఉన్నాయి, మీరందరూ ప్రశ్నిస్తున్నారు. ప్రశ్నించడం ద్వారా న్యాయం జరుగుతుందా లేదా, పోరాడడం ద్వారా న్యాయం జరుగుతుందా లేదా? అట్లనే మేము కూడా మా నియోజకవర్గంలో ప్రశ్నించడం ద్వారా, పోరాడడం ద్వారా, ప్రజలను చైతన్యం చేయడం ద్వారా మా యొక్క న్యాయబద్ధమైనటువంటి హక్కులను, డిమాండ్లను నెరవేర్చుకునే ప్రయత్నంలో ఉన్నాం మేము.
ఓకే, ఇప్పటి వరకు పోరాటం చేసి మీరు సాధించింది ఏది చెప్పుకోదగ్గది?
చెప్పుకోదా ఇప్పటిదాకా రైతులకు, విత్తనపత్తి రైతులకు మేము న్యాయం చేసినాం. అక్కడ ఉన్నటువంటి విత్తనపత్తి రైతులకు ఫెయిల్ కాకుండా జీఓటీ ఫలితాలు జర్మినేషన్ ఆఫ్ టెస్టింగ్ అని ఒకటి పెడతారు. ఆ ఫెయిల్ కాకుండా ఫెయిల్ అని చెప్పినటువంటి విత్తనాలకు దాదాపు 20 కోట్ల రూపాయల రైతులకు పైసలు ఇప్పించడం జరిగింది. ప్యాకెట్ పైన రేట్ పెంచడం జరిగింది. అట్లాగే అక్కడ ఉన్నటువంటి ఆర్గనైజర్లు రైతుల యొక్క భూములని అప్పుల పేరు మీద అన్యాయంగా దోచుకుంటే దాన్ని అడ్డుకోవడం జరిగింది. చాలామంది రైతుల యొక్క భూములను ఆర్గనైజర్ నుంచి రిటర్న్గా రైతులకు ఇప్పించడం జరిగింది. గ్రామాల లోపల ముఖ్యంగా వెనకబడినటువంటి గ్రామాల లోపల స్కూల్స్ ఉంటాయి కదండి, ఒక స్కూల్, కొన్ని స్కూళ్ళ లోపల కంపౌండ్ లేకపోతే కంపౌండ్లు కట్టించినాం, తరగతి గదులు లేకపోతే తరగతి గదులు కట్టించినాం, వీధి లైట్లు లేకపోతే దాదాపు 14-15 గ్రామాల లోపల వీధి లైట్లు వేయించినాం.
అవును.
అనేక గ్రామాల లోపల పిల్లలకి గర్ల్స్కి టాయిలెట్స్ లేకపోతే టాయిలెట్స్ కట్టించినాం, స్క్రీన్స్ ఇప్పించినాం. ఇట్లా విద్యాపరంగా చేసినాం. ఈ రకంగా అంటే మాకు అధికారం లేకపోయినా కూడా మేము ఒక ఎన్జిఓ సహకారంతో అనేక కార్యక్రమాలు చేసినాం అక్కడ.
ఓకే
దాంతోపాటు రైతులకు న్యాయం చేయడంలో భాగంగా ఉన్నాం. దాంతోపాటు ఎక్కడైతే పేద వర్గాలకు అన్యాయం జరుగుతుందో విద్య పైన, వైద్యం పైన, రైతాంగం పైన అనేక పోరాటాలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఇదే క్రమం లోపల కూడా నడిగడ్డ హక్కుల పోరాట సమితి ముందుకెళ్తాం.
ఓకే, ఇప్పటి వరకు మీరు చెప్పినాయన్ని నిజంగా గ్రౌండ్ కాస్త కనిపిస్తాయా?
పక్కా మీరు రండి, welcome. మీరు ఎప్పుడు వచ్చినా కూడా మీకు చూపిస్తాం. మీరు వచ్చి గ్రౌండ్కి వచ్చి ఏ రైతునాడు అడగండి, ఇక్కడ విత్తనపత్తి రైతులకు ఎవరి వల్ల న్యాయం జరిగింది, ఫెయిల్ కాకుండా ఫెయిల్ అని చెప్పేస్తే ఏ ఏ రైతులకు ఇప్పించినారు, నేను లిస్ట్ ఇస్తాను మీకు, మండలాల వారీగా రైతుల వారీగా మీకు లిస్ట్ ఇస్తా, ఎంతెంత అమౌంట్ ఇప్పించినామని చెప్పేసి.
ఓకే ఓకే
అట్లాగే పెరిగిన రేట్ ఎప్పుడుండే, గతంలో ఎట్లా ఉండే, ఇప్పుడు ఎంత ఉన్నది అనేది ఇప్పిస్తాం. ఎవరైతే రైతుల భూములు కొట్లాడి రైతుల భూములు గుంజుకోకుండా తిరిగి ఇప్పించినాం, ఆర్గనైజర్ రిజిస్ట్రేషన్ చేసుకున్న భూములని మళ్ళీ రైతులకు తిరిగి ఇప్పించినాం. ఎవిడెన్స్ ఉంటాయి కదండి, అవి వాటిని చూసుకోవచ్చు.
ఓకే.
ఊర్లోకి వెళ్తే వీధి లైట్లు కనిపిస్తాయి, చూసుకోవచ్చు. గ్రామాలకు పోతే కొన్ని స్కూళ్ళ లోపల మీరు అక్కడ ఉన్నటువంటి హెచ్ఎంలను అడిగితే దీన్ని ఈ రూమ్ ఎవరు కట్టించినారు, ఈ బాత్రూమ్ ఎవరు కట్టించినారు, ఈ స్క్రీన్ ఎవరు ఇచ్చినారు, ఈ వాటర్ డ్రింకింగ్ వాటర్ ఎవరు ఏర్పాటు చేసినారు అని చెప్తే ఫలానా వ్యక్తి సో అండ్ సో వ్యక్తి వాళ్ళందరూ కలిసి కూడా కలిసి ఏర్పాటు చేసినారు అనేది మీకు అక్కడనే రిపోర్ట్ తెలుస్తుంది కదా, వచ్చి చూసుకోవచ్చు.